ఒక మానవుడు జన్మ తీసుకున్నప్పుడు ఆ పిల్లలకు చిన్నప్పటి నుంచి అలానే ఏది చెప్తే అది చూస్తారండి. అందుకే నా ఆలోచన ఏంటి, నేను ఒకరోజు ఈ ట్యూబ్ లైట్ కాస్ట్ 80 రూపీస్ అండి, దీన్ని ఫిట్ చేయడానికి 500 తీసుకుంటారండి పిల్లలు. కానీ నేనేమంటున్నాను, మనం ఈరోజు 10th class అయ్యి ఇంటర్మీడియట్ డిగ్రీ అవుతుంది, కానీ ఒక ట్యూబ్ లైట్ పెట్టడం ఎలా, లైట్ పెట్టడం ఎలా, ఫ్యాన్ ఖరాబ్ అయితే చెక్ చేసుకోవడం ఎలా, అలాంటి తెలియని విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మాకు 6th class నుంచి 10th class ప్రతి చైల్డ్కి కూడా ఎలక్ట్రీషియన్ మీద కూడా నేను తర్ఫీదు ఇస్తున్నా సార్. ఎట్లయితే వంట చేయాలో నా పిల్లలందరూ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తెలియాలి. ఎందుకంటే సింగిల్ ఫేజ్ అంటే, త్రీ ఫేజ్ అంటే ఏంటి, పవర్ అంటే ఏంటి, పవర్ పోయినప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఫీజు అంటే ఏంటి, ఎలా చేస్తారు. ఎందుకంటే అలా రియాలిటీ నేర్పకపోతే, స్కిల్ నేర్పకపోతే పిల్లలు ప్రతి ఒక్కరు వేరే వాళ్ళు డిపెండ్ అవుతారు. కానీ డిపెండెంట్ చాలా డేంజర్ సార్. రాబోయే కాలంలో లక్షల కోట్లు పెట్టినా ఇవాళ మనుషులు దొరికే పరిస్థితి లేదు. ఆ కల్చర్ తగ్గుతుంది. కాబట్టి నా పిల్లలు పెద్దగా అయ్యే వరకే వాళ్ళకు తనకు పను తను చేసుకునే విధంగా తయారు చేయాలనే ఆలోచనతో ఈరోజు ప్రతిదాన్ని ప్రాక్టికల్గా నా పిల్లలు చూపిస్తున్నాను. పోస్ట్ ఆఫీస్ అనుకోండి, ల్యాబ్స్ అనుకోండి, ఈవెన్ షాప్స్ అనుకోండి, ఈవెన్ ఎస్టాబ్లిష్మెంట్ అనుకోండి, ఈవెన్ సమ్మర్లో కూడా మేము 12 గంటల వర్క్ చేయాలని ఆర్డర్ చేశాము పిల్లలకు. షాపులలో కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ, లేదంటే హాస్పిటల్లో కానీ, మెడికల్ షాప్లో ఎక్కడైనా పనిచేసి 10 అవర్స్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోమంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, వస్తువు యొక్క చదువు అనేది నథింగ్ అండి నా దృష్టిలో. చదువు అనేది మీ దగ్గర మీకు చూస్తే అర్థమైంది, బుక్కులు నథింగ్ ఏం లేదండి. వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చూపిస్తారు, గొప్పగా ఏమీ లేదు. చదువు అనేది రియాలిటీ దగ్గర చెప్పాలి, అప్పుడు పిల్లలకు అర్థమవుతుంది, అప్పుడు పిల్లలకు హ్యాపీగా ఫీల్ అవుతారు.